పాతబస్తీ అమ్మవారి ఊరేగింపులో చిందులేసిన నటుడు బాబుమోహన్. హైదరాబాద్ పాతబస్తీలోని పురానాపూల్లోని ముత్యాలమ్మ దేవాలయం పలారం బండి ఊరేగింపు అంగరంగ వైభవంగా జరిగింది. డప్పు చప్పులతో డీజే పాటల మధ్య పోతరాజుల విన్యాసాలు అమ్మవారి ఘటం ఊరేగింపులో నటుడు బాబుమోహన్, బుల్లితెర నటులు శైలజ, జయలలితలు పోతరాజులతో కలిసి చిందులేసి చూపుర్లను ఆకట్టుకున్నారు. ఈ ఊరేగింపు గోలకిడికి, పార్దివాడ, గులాబీ వీధి మీదుగా తిరిగి దేవాలయానికి చేరుకుంది. ముత్యాలమ్మ గుడి ఆర్గనైజర్ గుండె సీను ఆధ్వర్యంలో ఈ ఊరేగింపులో భక్తులు భారీగా పాల్గొన్నారు.